ఒక
మనసు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు అని దానికంటే పైనుంచి కూడా ఉందండి. ప్రతి విషయంలో హెచ్చరికయు ప్రేమ వలన ఆదరణయు ఆత్మయందు ఏ సహవాసమైనను ఏ దయారసమైనను వాత్సల్యమైనను ఉన్న యెడల మీరు ఏక మనసులగునట్లు ఏక ప్రేమ కలిగి ఏకభావం గలవారిగా ఉండి ఒకదాని యందే మనసుంచుచు నా ప్రతి సంతోషమును సంపూర్ణం చేయుడని కక్ష చేతనైనను హృదాతిశయ చేతనైనను ఏమీ చేయక వినయమైన మనసు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతి వాడును తన అంతవరకు సార్, అంతవరకు బ్రదర్ నా వర్డ్స్. అయితే ఇప్పుడు
ఏముంది ఇక్కడ అంటే ఏంటి ప్రశ్న? ఏంటి
ప్రశ్న ఆడికే వస్తుంది. ప్రశ్న ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో మనం సరే బయట విషయాలు పక్కన పెడితే ఓన్లీ మన క్రైస్తవత్వాన్ని ప్రతిపాదించే చాలామంది బోధకులు వాళ్ళకున్న వాళ్ళ పర్టికులర్స్, వాళ్ళకున్న అభిప్రాయాలని ఇంత హడావిడిగా కొంచెం ఏదో పెద్ద డిబేట్ జరుగుతున్నట్టుగా మన మధ్యలో మనకే కొంచెం ఒక సమాధానం లేకుండా ఇట్లా ఉండడం, దీనివల్ల కొంచెం ఎట్లయినా ఇప్పుడు మాలాగా ఇప్పుడు విశ్వాసులకి కొంచెం మా ఆఫీసులలో మా కొలీగ్స్ అడిగే క్వశ్చన్స్కి మీలో మీకే సమాధానం లేదు కదా, మీరు ఇంకేం ఇది ఎట్లా ప్రతిపాదిస్తారు మీరు అని చెప్పేసి కొంతమంది అడుగుతుంటే కూడా చాలా ఇబ్బందికరంగా అవుతుంది బ్రదర్. అంటే ఎవరికి ఏం చెప్పలేకపోతున్నాం విషయంలో. కొన్ని కొన్ని విషయాల నుంచి మాట్లాడాల్సిన కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు కూడా ఇట్లాంటి వీడియోస్ ఇవి డిబేట్స్ అన్ని చూసి వాళ్ళు కూడా దాన్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీలో మీలకే ఒక అండర్స్టాండింగ్ లేకుండా ప్రతి విషయంలో కొన్ని కొన్నిసార్లు ఆర్గ్యుమెంట్స్ అవి కూడా కొన్ని కొన్నిసార్లు శృతి మించి ఉంటున్నాయి బ్రదర్. కొన్ని కొన్నిసార్లు అబ్యూసింగ్ వర్డ్స్ యూజ్ చేయడం కానీ ఒక సమాధానం లేకుండా ఉంటే ఇప్పుడు ఇంత మంచిగా పర్ఫెక్ట్గా దేవుడు ఒకరిపైన ఒకరిని యోగ్యులుగా ఎంచుకోమని చెప్తుంటే ఇప్పుడు ఈ అలజడి ఎట్లయినా కొంచెం క్రైస్తవత్వానికి నష్టమే అవుతుంది ఫస్ట్ థింగ్ ఒకటి. నెక్స్ట్ దీనికి మనకి ఇప్పుడు క్రైస్తవత్తులుగా మన పాస్టర్స్కి మీరు ప్రతిపాదించే క్రైస్తవత్వాన్ని ప్రతిపాదించే మన పాస్టర్స్ అందరికీ ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ ప్లస్ చర్చెస్లలో కానీ కొంతమంది ఇప్పుడైతే సోషల్ మీడియా వచ్చిన కానీ మ్యాక్సిమం అందరూ ఇట్లా వీడియోస్ లైవ్స్లలోనే చేస్తున్నారు, మ్యాక్సిమం అట్లనే అవుతుంది. ఇప్పుడు వీళ్ళకి మీరు చెప్పే సలహాలు దీనివల్ల ఎట్లయినా క్రైస్తవత్వానికి నష్టమే అవుతుంది. ఎందుకంటే బయట సొసైటీ చాలా చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, అందరూ ఆ వీడియోస్ అబ్జర్వ్ చేస్తున్నారు, ఫాలో అవుతున్నారు. వాళ్ళు దాన్ని క్వశ్చన్ చేసే అవకాశం అయితే 100% ఉంది. ఇప్పుడు అందరూ అలానే చేస్తున్నారు. ఇప్పుడు దానివల్ల మన క్రైస్తవత్వానికి నష్టం 100% ఉంటుంది అంటారా, లేకపోతే దీనికి ఎలా మీరు ఎలా దానికి సమాధానం చెప్పి దాన్ని
చెప్తాను? మంచి ప్రశ్న అడిగారు, చాలా మంచి ప్రశ్న అడిగారు. అందరు లోపల ఉన్న ప్రశ్న మీరు బయట అడిగారు. ఓకే, చాలా మట్టుకు అందరు లోపల ఉంది. ఇలా మనం ఒకరిని గురించి ఒకరు మాట్లాడుకోవడం వల్ల బయట వాళ్ళకు లోకు అవుతున్నాం.
మీలో మీకే లేదు, మీరు మాకేం చెప్తారు కదా. మీరు ఒకరికొకరు లోబడి ఉండండి, ఒకరికంటే ఒకరు గొప్పగా ఎంచుకున్న బైబిల్ చెప్తుంటే మీరు ఒకరినొకరు దూషించుకుంటున్నారు ఏంటి అసలు? మీరు ఇచ్చే మోడల్ ఏంటి కదా. ఇదే కదా మనం అంటున్నాము. న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయము 19వ వచనం. ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోగా వారు వెనకకు తిరిగి ఇతర దేవతలను అనుసరించి పూజించు వాటికి సాగిలపడుచు ఉండటం వలన తమ క్రియలలోనేమి తమ మూర్ఖ ప్రవర్తనలోనేమి దేనిని విడవక తమ పూర్వీకుల కంటే మరి మిగులు చెడ్డవారైరి. కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలు మీద మండగా ఆయన ఇలా సెలవిచ్చెను, ఈ ప్రజలు నా మాట వెనుక వీరి పితరులతో నేను చేసిన నిబంధనను మీరుదురు కనుక నేను నియమించిన విధిని అనుసరించి వారి పితరులు నడిచినట్లు వీరును యెహోవా విధిని అనుసరించి నడుచుదురో లేదో ఆ జనముల వలన ఇశ్రాయేలును శోధించుటకై యెహోషువ చనిపోయిన కాలమున శేషించిన జనముల్లో ఏ జనమును వారి ఎదుట నుండి నేను వెళ్ళగొట్టను. అందుకు యెహోవా ఆ జనములను యెహోవా చేతికి అప్పగింపకయు శీఘ్రముగా వెళ్ళగొట్టకయు మాని వారిని ఉండనిచ్చెను. చదివిన లేఖన భాగాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత మరొకసారి చదువుకోండి. ఇప్పుడు నేను దాన్ని వివరిస్తాను. ఏంటంటే ప్రతి న్యాయాధిపతి మరణించడం, మరలా వాళ్ళు విగ్రహాలకు వెళ్ళిపోవడం. ఏ న్యాయాధిపతి అయితే వారిని రక్షించాడో ఆయన చనిపోవడం, మరలా వీళ్ళు బ్యాక్ టు సిన్, ఐడోలేటరీకి వెళ్ళడం, ఇలాగే జరుగుతుంది. దేవుడు ఏమని తీర్మానం చేస్తున్నా అంటే భవిష్యత్ తరాలకి ఈ శత్రువుల్ని ఉంచుతా ఇలాగే, ఎందుకంటే వీళ్ళను శోధించడానికి వీళ్ళు ఇలాగే ఉంచుతారని యుద్ధం చూడనటువంటి వాళ్ళ కోసమని వీళ్ళని ఉండనిచ్చాడు దేవుడు, తుడిచిపెట్టకుండా వెళ్ళగొట్టలేదు, ఉంచాడు వాళ్ళని. వాళ్ళు ఉన్నప్పుడే యుద్ధం ఏంటో తెలుస్తుంది, వాళ్ళు ఉన్నప్పుడే ఆ తేడా ఏంటో అర్థమవుతుంది. ఆ యుద్ధ వాతావరణం ఎవరైతే వాళ్ళతో శత్రుత్వం పెట్టుకుంటారో వాళ్ళు నా భక్తులు, ఎవరైతే వాళ్ళతో కలిసిపోతారో వాళ్ళు భ్రష్టులు. వారితో వియ్యం అందకండి, వారితో సాహసం చేయకండి, వారి పద్ధతులు పాటించకండి అని చెప్పాడు. వాళ్ళు లేకపోతే అందరూ మంచోళ్ళే. వాళ్ళు ఉండాలి, వాళ్ళతో శత్రుత్వం పెట్టుకోవాలి, అప్పుడు మంచోడు. మీకు అర్థమవుతుందా? ఇది లేఖనం. ఇప్పుడు ఒకరికంటే ఒకడు యోగ్యుడిగా ఎంచుకోండి అని లేఖనం చెప్పింది కదా. తనకంటే ఇంకొకరిని యోగ్యుడిగా ఎంచుకోవాలి యోగ్యత ఉన్నప్పుడు. ఒకడికంటే ఒకడిని యోగ్యుడిగా ఎంచుకోవాలి ఎప్పుడు? యోగ్యత ఉన్నప్పుడు. అయోగ్యుని ఎంచుకోడు. ఓకే, తిమోతి రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం చూడండి. చాలా మంది తెలియదు, ఈ వచనం తెలియదు. 5వ అధ్యాయం 20వ వచనం, ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయవారిని చదవండి, అందరి ఎదుట సీక్రెట్గా కాదు. ఎందుకు గద్దించాలంట? ఎందుకు గద్దించాలి? ఎందుకు చెప్పండి, ఎందుకు గద్దించాలి? ఇతరులు భయపడాలంటే. ఎందుకు నేను పదే పదే కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ అంటున్నాను?
నేను ఆయన 10 లక్షలు ఇచ్చి ఆయన నాకు మోసం చేయలే, ఆయన దగ్గర నేను తీసుకుని తప్పించుకుని తిరగట్లే, మా ఇద్దరు కాదు ఎదురెదురు చూసుకోలే. ఎందుకన్నా పదే పదే ఆ తలను చూసి పుట్టగొడుగులు పుట్టుకొస్తాయేమో అని మిగతా వాళ్ళని భయపెడుతున్నా. ప్రశ్నిస్తాం, వాడిని వదలకపోతే మిమ్మల్ని కూడా వదలను. ప్రశ్నిస్తాం. ప్రశ్నించడం ఏంటో నేర్పిస్తున్న భవిష్యత్ తరాలకి, ఇప్పుడున్న తరానికి. మరొకసారి గుర్తుపెట్టుకోండి, ప్రశ్నించడం మరిచిపోయినటువంటి క్రైస్తవ్యానికి ప్రశ్నించడం ఏంటో నేర్పిస్తున్నా, విమర్శించడం ఏంటో నేర్పిస్తున్నా, నిలదీయడం ఏంటో నేర్పిస్తున్నా, గద్దించడం ఏంటో నేర్పిస్తున్నా. ఆ గద్దించడం కూడా ఊరు పేరు చెప్పకుండా ఇంటి పేరు చెప్పకుండా కాదు, పేరు చెప్పి ఫోటో వేసి వీడియో చూపించి వీడు దొంగ. ఇప్పటివరకు నా ప్రసంగంలో ఎన్నిసార్లు పేరు వచ్చింది? ఎక్కడ కదా ఉన్నది, వాళ్ళ ఫాలోవర్స్ మీలో ఎవరున్నా నాకు తెలియదు. చెప్తున్నాను, ఎందుకు చెప్తాను తెలుసా? క్వశ్చన్ చేయండి, ప్రశ్నించండి. ప్రశ్నించకపోతే హద్దు ఆపుండదు. దారి మీద స్పీడ్ బ్రేకర్లు ఎందుకు వేస్తారు తెలుసా? రహదారి మీద ఎందుకు వేస్తారు? ఇదే వేగంతో పోతే పరదేశికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళాలంటే స్పీడ్ బ్రేకర్ పడాలి కదా. అక్కడ టర్నింగ్ ఉంటే ఇక్కడ స్పీడ్ బ్రేక్ పడుతుంది. ఎందుకు తెలుసా? ఇక్కడే స్లో చేస్తే అక్కడ టర్నింగ్లో తిరుగుతుంది కాబట్టి. అక్కడ స్కూల్ ఉందంటే ఇక్కడ స్పీడ్ బ్రేక్ వేస్తారు. స్పీడ్ బ్రేకర్ వేయడం నేర్పిస్తున్న క్రైస్తవ్యానికి. ఎవడు ఏం చెప్తే తన్నాను అనకండి, అడగండి, అడగండి, అడగండి. ఎందుకంటే ఇతరులు భయపడాలి. ఖండించి గద్దించి బుద్ధి చెప్పమని బైబిల్లో రాయబడింది, నేనుగా చెప్పింది అది. ఎందుకంటే జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటున్నారు. కాబట్టి సత్యాన్ని చెవనీయకుండా కల్పనా కథలు వినే కాలం వస్తుందని పౌలు చెప్పిన దాన్ని ఇది కల్పనా కథ, ఇది పిట్ట కథ అని చెబుతున్నాం. పిట్ట కథ చెప్పేవాడు నాకంటే యోగ్యుడు ఎందుకు అవుతాడు? పిట్ట కథ చెప్పేవాడి దగ్గరికి నాకంటే యోగ్యుడు అనాలనా? దాని బదులు హరికథ బుర్రకథ చెప్పేవాళ్ళు అంటాను నేను. వాడి దగ్గర సాహిత్యం అన్న దొరుకుతుంది, అక్షర జ్ఞానం అన్న దొరుకుతుంది, మాట ఎలా మాట్లాడాలన్నా తెలుస్తుంది. ఈ కథలు చెప్పేటువంటి వ్యక్తుల వల్ల ఏం జరుగుతుంది సమాజానికి? టచ్చని ముష్యని పడగొడుతున్న వాళ్ళ దగ్గర నుంచి ఏమి నేర్చుకోవాలి, వాళ్ళు ఏ యోగ్యత ఉందని నేర్చుకోవాలి. మీకు అర్థమవుతుందా? గారడి సీమోన్ని అపోస్తలుడైన పేతురు ఎందుకు ఖండించాడు? నువ్వు సమస్త దుర్నీతి దుష్టత్వం కనబడుతుంది నీలో, నీ డబ్బు నీతో కూడా నాశనం అవుతుంది, క్షమాపణ వేయడం అని ఎందుకు గద్దించాడు? యోగ్యుడు ఎంచలేదే. ఇస్కరియోతు యూదాను యేసు ప్రభు యోగ్యుడు ఎంచాడా? అసలు నీకు చెప్పేంత గొప్ప కదన్నాడు యేసు ప్రభు. నువ్వు పుట్టి ఉండని ఎడల నీకు మేలు. ప్రభువు సేవలో పరిచర్య చేస్తూ, నమ్మకమైన పరిచర్య చేస్తున్నప్పుడు నాకంటే యోగ్యుడు ఎంచుతా అన్న, నీ అనుభవం గొప్పది, నీ వయసు గొప్పది, నువ్వు చేసిన పరిచర్య గొప్పది, నేను తగ్గుతాను, లోబడతాను. మీకు తెలుసా, నేను అందరూ విమర్శించడం మీకు తెలుసు, కానీ నేను ప్రేమించేటువంటి సేవకుల కాళ్ళ దగ్గర కూర్చుంటాను, నేర్చుకుంటాను, అడుగుతాను. అది చాలా మందికి అంటే నాతో పరిచయం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. దొంగని దొంగ అనకపోతే పోలీస్ స్టేషన్ ఎందుకు సమాజంలో?
భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సహోదరులు అన్నప్పుడు పోలీస్ స్టేషన్ ఎందుకు? తమాషాగా పోలీస్ స్టేషన్ ఉన్నది ఎవరు? భారతీయులు కదా. దొంగ దొంగ. క్రైస్తవ్యంలో పడి క్రైస్తవ్యాన్ని దోచుకుంటున్నటువంటి వ్యక్తుల్ని మనం ప్రశ్నించాలి. యోగ్యులు కాదు. యోగ్యత ఎక్కడుంది? ఏ యోగ్యత కానీ, ఏ మెప్పు కానీ, ఏ ఘనత కానీ వాక్యాన్ని బట్టి రావాలి. వాక్యాన్ని మానేసి సొంత సామ్రాజ్యాలు కట్టుకుంటూ ఉంటే మనం ఎందుకు గౌరవిస్తాం? వారిని నిలదీసి కడగాలి. అందరూ భయపడేదానికి గద్దించాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి. మరి ఈ వాక్యాన్ని ఏం చేద్దాం? యేసు ప్రభు కొరడా తీసుకుంది ఎవరి మీద? రోమీయుల మీదనా, యూదుల మీదనా? యేసు ప్రభు కొరడా తీసుకుంది ఎవరి మీద? యూదా మత పెద్దల మీద. 71 మంది మీద కొరడాలు తీసుకున్నాడు. ఎప్పుడు? పండుగలో. అవునా? మత్తయి సువార్త 23వ అధ్యాయం మీరు చూడండి, ఇంటికి వెళ్ళిన తర్వాత అయ్యో సున్నం కొట్టిన సమాధులారా అని పిలిచాడు యూదా మత పెద్దల్ని. ఏంటి 23వ అధ్యాయం? యేసు ప్రభువును సరిగ్గా అర్థం చేసుకుంటే రాడికల్ ఆయన. తప్పు చేస్తే కొరడా తీసుకున్నాడు, పాపం కోసం ప్రాణం పెట్టేంత రాడికల్ ఆయన. దేవుని ఇంటిని దొంగలు గుహ చేస్తే కొరడా తీసుకునేంత కఠినుడు ఆయన. యూదామత పెద్దలను సున్నం కొట్టిన సమాధులారా, వేషధారులారా, అందులారా, అందులైన మార్గదర్శకులారా, మీరు మీ మతంలో చేర్చుకోవడానికి ప్రపంచం చుట్టొస్తారు, వారిని మీకంటే రెండింత నరక పాత్రగా చేస్తాడని ముఖం మీద చెప్పాడు ఆయన. రాడికల్ ఆయన. ఇలా చూస్తున్నారు కదా చిరుమందహాసంతో కాదు. ఇకపోతే అన్న మనల్ని మనమే అనుకుంటూ ఉంటే బయట వాళ్ళు ఏమనుకుంటారు? అనుకోమను, అనుకోమను, 100 అనుకోమను. ఇది నా ఇంటి సమస్య. నా ఇంట్లో నా పిల్లలు, నా కుటుంబం దారి తప్పారు. గట్టిగా అరుస్తాను, బెల్ట్ తీసుకున్నాను, బెల్ట్ తీసుకుంటాను, వైర్ తీసుకుంటాను, కొడతాను, తిడతాను, నా ఇష్టం, నా ఇంటి సమస్య ఇది. నీ పక్కింట్లో వినపడితే నీకోసం నా ఇంటిని నేను సరి చేసుకోనా? మీకు అర్థం కాలే? మీ పిల్లలు ఎప్పుడు అరవలే? మీ ఇంట్లో ఎప్పుడు అరవలే? ఎప్పుడు గద్దించలే మీరు? పక్కింట్లో వినపడుతుంది, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు. రేపు వీడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఊరంతా అనుకుంటుంది. అది రాకముందే నా ఇంట్లోనే గద్దిస్తా. ఇది నా కుటుంబ సమస్య, నా విశ్వాస గృహానికి సంబంధించిన సమస్య. నా ఇంటిని నేను చీపురుతో ఊడిస్తే గౌరవ మర్యాద. పక్కింటోడు వచ్చి ఊడ్చాడు అనుకో, ఏంటి ఇల్లు ఇలా ఉందని, సావడం ఒకటి తక్కువ. అవునా? ఎప్పుడైనా మీ ఇంటికి పక్కింటోళ్ళు వచ్చి ఊడ్చారనుకోండి, అంతకుమించి చావు నయం మీకు కదా. మన ఇంట్లో మనం ఊడ్చుకోవాలి. మన చేతిలో బైబిల్ ఉంది, బైబిల్లో వాక్యాలు ఉన్నాయి. ఈ వాక్యం ప్రకారంగా నువ్వెందుకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు మనం అడుగుతాం. బయట వాళ్ళు అడగరు. ఎందుకు అడగరో తెలుసా? వాళ్ళ చేతిలో గ్రంథాలు లేవు. ఒక స్కేల్ ఉంటే కొలత తెలుస్తుంది, స్కేల్ లేకపోతే కొలత తెలీదు. పక్కన వాళ్ళు అంటున్నారు అంటే అప్పుడు మనం గ్రేట్ అని, గొప్ప. ఎందుకంటే తెలుసా? ఈ బైబిల్ ఉంది కాబట్టి మనం అనగలుగుతున్నాం. ఇది లేకపోతే అనలేము, ఎవడిష్టం వాడిది. ఇది ఉంది, ప్రమాణం ఒకటి ఉంది కాబట్టి మనం అనగలుగుతాం. ఒక టీచరు లెసన్ చెప్పింది, ఓకే, ఎగ్జామ్ పెట్టింది, ఎగ్జామ్ పేపర్లు వచ్చాయి, కొంతమంది పేపర్లు రాశారు, వచ్చింది. ఇప్పుడు ఆ టీచరు ఆవిడ చెప్పింది, లెక్కలు చెప్పింది, 2 రెండులా క్వశ్చన్ ఇచ్చింది, వీడు 6 అని రాశాడు. రెడ్డింగ్తో ఇలా ఇంటి కొట్టేస్తుంది. ఇంకొకటి 5 అని రాశాడు, ఇంటి కొట్టేస్తుంది. ఇంకొకటి 7 అని రాశాడు, ఇంటి కొట్టేస్తుంది. అన్ని ఇంటి కొట్టేస్తుంది. 100 మంది తప్పు రాస్తే ఇంటి కొట్టేస్తుంది.
బాధపడుతుందా? బాధపడదు. అదే రెండో ఎకం రానటువంటి వ్యక్తి అనుకో, ఇంటి కొట్టలేడు. రెండో ఎకం వస్తే కొట్టేస్తాం. మన చేతిలో బైబుల్ ఉంది, మనకు తెలుసు కాబట్టి బైబిల్కు వ్యతిరేకంగా ప్రతిదీ తప్పు కాబట్టి తప్పు అని చెప్తాం. కానీ మనల్ని ఎవరైతే అంటున్నారో మీరు మీరు ఎలాగున్నారని, వాళ్ళ చేతిలో గ్రంథాలు లేవు, వారి ప్రామాణిక గ్రంథాలు లేవు, అక్కడ ఏం రాసిందో వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళు ఎవరిని ఏమీ అనరు. నాకు చదవచ్చు, నువ్వు చదువుతున్నావు, ఏదైనా పొరపాటు జరిగింది అలా కాదు ఇలా అని చెప్తాను. ఇప్పుడు అన్న ఏమన్నా అంటే జాకీర్ హుస్సేన్ అన్నాడు, నేనేమన్నాను వెంటనే జాకీర్ నాయక్ అన్నాను. తప్పు చేశానా? లే, కరెక్టే అని చెప్పాను. నాకు తెలుసు కాబట్టి ఇది కాదని చెప్పాను. అదే నాకు కూడా తెలియదు అనుకోదే, ఒక జాకీర్ హుస్సేనా, నేను కూడా జాకీర్ హుస్సేనే. తెలిసినోడు తప్పు అని చెప్తాడు, తెలియనోడు అన్నిటికీ తందానా అంటాడు. ఇప్పుడు చెప్పండి, మనం తందానా బ్యాచా, తప్పులు సరి చేసే బ్యాచా? మ్యాథ్స్ టీచరు రెడ్డింగ్ పెన్ వాడుతుంది, వాడకపోతే వీడు నాశనం అవుతాడు. వీడు కట్టే బ్రిడ్జిలు కూలిపోతాయి, వీడు కట్టే బిల్డింగులు కూలిపోతాయి. రెడ్ పెన్ వాడాలి టీచరు, అవునా? రెడ్ పెన్ వాడితేనే సమాజం బాగుపడుతుంది, మంచి ఇంజనీర్లు వస్తారు, మంచి డాక్టర్లు వస్తారు, మంచి టీచర్లు వస్తారు. రెడ్ పెన్ వాడాలి. ఎందుకు రెడ్ పెన్ను? ఇన్ని లక్షలు పెట్టి చదివించామండి, మరలా రెడ్ పెన్తో కొట్టావేంటంటే వీడు తప్పు రాశాడు. బైబిల్ ఉంది నా చేతిలో, బైబిల్ చదువుతున్నాను, నేను నా సొంత మాటలు చెప్తున్నా, ఇక్కడ చూపించి చెప్తున్నా. ప్రతిదానికి లేఖనం చూపించాను, తప్పేమో మీరు నా చెప్పండి, నేను వింటాను. నాలో తప్పు ఉంటే మీరు చెప్పొచ్చు. ఇది మన విశ్వాస గృహం, మనం మాట్లాడుకున్నాం. పక్కన వాళ్ళు ఏదో అంటారంటే సువార్త చెప్తున్నప్పుడు కూడా అంటున్నారు, మానేద్దామా? సువార్త చెప్తున్నప్పుడు కూడా అంటున్నారు, మానేద్దామా సువార్తని? యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు కూడా అంటున్నారు, నమ్ముకోద్దా యేసు ప్రభుని? నువ్వు తెల్ల షర్టు వేసుకున్నా అంటారు, నల్ల షర్టు వేసుకున్నా అంటారు, నువ్వు ఏడ్చినా అంటారు, నువ్వు నవ్వినా అంటారు. వాళ్ళు అనడానికే ఉంటారు. వాళ్ళు అంటున్నారని మనం మానం. వాళ్ళు అనే కొద్దీ ఎక్కువ చేస్తాం. మీకు అర్థమైందా? వాళ్ళు అనే కొద్దీ ఏం చేస్తాం? ఎక్కువ చేస్తాం, తక్కువ చేయం. ఇప్పుడు సిగ్నల్ ఎలా వెళ్తుందో తెలుసా? పాను పరకు వేసుకున్న వాళ్ళు అంటారు, అదేంటి మీలో మీకే లేదు అని పాను పరకు వేసుకున్న వాళ్ళు అంటారు. మేధావులు ఏమంటారు తెలుసా? వాళ్ళు తప్పు చేస్తే ఎవరిని ఉపేక్షించరు, తప్పు చేస్తే పెద్ద చూడరు, చిన్న చూడరు, వాళ్ళు బైబిల్ ప్రకారం బ్రతుకుతారు. ఇది తెలివి ఉన్నవాడు అనేటువంటి మాట. ఈ పాను పరకు ఉంటారు చూసావా, వాళ్ళు ఏమంటారు, మీలో మీకే లేదే, ఎందుకుంటుంది? సత్యానికి అసత్యానికి ఎప్పుడు గొడవ ఉంటుంది. సత్యానికి అసత్యానికి ఎప్పుడు ఏముంటుంది? గొడవ ఉంటుంది. పాను పరకు వేసుకునేవాడి అభిప్రాయం నాకు అనవసరం, పాను పరకు వేసుకునేవాడి అభిప్రాయం నాకు అనవసరం. మేధావి ఏమంటాడు తెలుసా? వీళ్ళు యథార్థంగా ఉన్నారు, వాళ్ళ లోపల వ్యక్తి ఎంత పెద్దోడు తప్పు చేసినా వీళ్ళు నిలదీస్తారు. ఇది నిజాయితీ అంటే, ఇది యథార్థత అంటే.
అని అంటారు. నాకు మేధావుల అభిప్రాయం కావాలి, పానుపరాగ బ్యాచ్ అభిప్రాయం నాకు వద్దు. అన్నింటికి మించి ప్రభు నన్ను బల నమ్మకమైన మంచి దాసులు అనాలి. ఇలా ఒక్కొక్కరిని వేలెత్తి చూపెడుతూ ఉన్నప్పుడు నేను నెగిటివ్గా సమాజానికి వెళ్తున్నాను, నెగిటివ్ వేలో వెళ్తున్నాను. ఈ వ్యక్తి అందరిని అంటున్నాడని దానికి నాకు క్రయం చెల్లించాలా వద్దా? నా మీద నష్టం పడుతుందా రాదా? అవునా కదా? ఇంత భరించి ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే భవిష్యత్ తరాలకి గొర్రెల్లాగా తలదించుకొని వినడం కాదు, ప్రతిదాన్ని క్వశ్చన్ చేయాలి, ప్రతిదాన్ని అడగాలి, నిలదీయాలి. ప్రశ్నించినప్పుడే వాస్తవం బయటకు వస్తుంది. ఎవడు ఇష్టానుసారంగా వాడు వెళ్తూ ఉన్నప్పుడు ఎవరిని అసలు ప్రవక్తలు ఎందుకు వచ్చారు ఇశ్రాయేలు దేశ చరిత్రలో? ఎందుకు వచ్చారు ప్రవక్తలు? నువ్వు చేస్తున్న తప్పు, నువ్వు చేస్తున్న తప్పు, నువ్వు చేస్తున్న తప్పు. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఇది యెహోవా ఆలయం, ఇది యెహోవా ఆలయం, ఇది యెహోవా ఆలయం అని మీరు మోసకరమైన మాటలు చెప్తున్నారు. యెహోవా ఆలయం ఏదైతే ప్రకటించాడు. ఇక్కడేమో బలి అర్పిస్తారు, అక్కడేమో ఇంకో ఆరాధన చేస్తారు, మీరు మోసం చేస్తున్నారు. ఇది ఆలయం కాదు, అసలు కూల్చబడుతుంది, నాశనం చేయబడుతుందని యిర్మీయాను అరెస్ట్ చేశారు లేదా? కాబట్టి ఏంటంటే బయట వాళ్ళ అభిప్రాయం నాకు వద్దు, పాన్పరకు వేసుకునే అభిప్రాయం అంతకుమించి నాకు వద్దు. ఎక్కడైతే సత్యం ఉంటుందో ఖచ్చితంగా సత్యానికి అసత్యానికి గొడవ ఉండే ఉంటుంది. అపోస్తలుడైన పౌలు యూదుల చేతనే తిరస్కరించబడ్డాడు. ప్రభు అయిన యేసుక్రీస్తుని సిలువెక్కించింది ఎవరు? ప్రధాన యాజకులు. యేసు ప్రభు కొరడా తీసుకున్నాడు పండుగలో, తీసుకోవచ్చా? అందరు నవ్వుకుంటున్న సమయంలో, అందరూ సంతోషపడుతున్న సమయంలో కొరడా తీసుకోవచ్చా? యేసు ప్రభు వివాదాస్పదమైన గుర్తు రాయబడిందా? వివాదాస్పదమైన గుర్తు. ఆయన బట్టి వివాదం జరుగుతుంది. ఎందుకంటే ఆయన సత్యం కాబట్టి అసత్యాన్ని వదిలిపెట్టాడు. ఆయన వెలుగు కాబట్టి చీకటిని వదిలిపెట్టాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి పాపాన్ని నిర్లక్ష్యం చేయడు. కాబట్టి సత్యానికి అసత్యానికి గొడవ ఉంటుంది. బయట వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి నా బైబుల్ నేను మార్చలేను. ఇతరులు భయపడాలంటే తప్పు చేస్తున్నావని అందరి ఎదుటగా గద్దించాలి. అలా గద్దించారు కాబట్టి ఇప్పటికి చాలా మట్టుకు మార్పు వస్తుంది. అలా గద్దించడం ప్రారంభించారు కాబట్టి ఇప్పుడు ఇంతమంది ఇక్కడ గుమిగూడారు. అవునా? నాకు వందల మంది ఫోన్ చేస్తారన్నా, ఇన్ని సంవత్సరాలుగా మాకు అర్థం కాదు, ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు వాక్యం అర్థమవుతుంది. వందల మంది వచ్చారు ఇక్కడికి. అవునా? అది నేను గద్దించకపోయింటే ప్రశ్నించడం ఏంటో తెలియదు. నేను ప్రశ్నించడం ప్రారంభించినప్పటి నుంచి ప్రశ్నించే వాళ్ళు ఎక్కువయ్యారు. అంతకుముందు ఎలా ఖండించే వాళ్ళు అంటే పేరు లేకుండా ఊరు లేకుండా చీకట్లో రాయేసేవాళ్ళు. మొట్టమొదటి బయటకు వచ్చి ఫోటో పెట్టి వీడియో పెట్టి ముఖం మీద చూపించమని చెప్పారు, వీడు దొంగ అని. చూడండి, నా ఛానల్లో అవే ఉంటాయి అన్నీ. ఒక్క సబ్స్క్రైబర్ ఉన్నప్పటి నుంచి ఆ పని చేశాను. ఈరోజు అనేక మంది ప్రశ్నిస్తున్నారు. చాలామంది ప్రశ్నించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు మీరు ప్రశ్నించి అడగండి, మాకు జాన్ పాల్ అన్న రోల్ మోడల్ అనకపోతే నన్ను అడగండి. ప్రశ్నించడం నేర్పించాను. ఇది మన ఇంటి సమస్య, మనం శుభ్రం చేసుకుందాం. బయటోడు వచ్చి వేలెత్తి చూపించక ముందే అది చేస్తున్నది. యోగ్యుడైతే కాళ్ళ దగ్గర కూర్చుంటాం, యోగ్యుడు కాకపోతే నెత్తి మీద ఎక్కి నాట్యం చేస్తాం. బయట వాళ్ళ అభిప్రాయాన్ని ఖాతరు చేయం, దేవుడి అభిప్రాయాన్నే తీసుకుంటాం. నా తండ్రి ఇంటిని దొంగల గుహగా ఎందుకు చేశారు అని కొరడా తీసుకున్న యేసు ప్రభు నాకు మాదిరి. ముఖస్థుతి కోసం నేను లేను ఇక్కడ. అర్థమైందా? ఇతరులు భయపడాలంటే తప్పు చేసిన వాడిని అందరి ఎదురుగా గద్దించాలి.
Vivo.